ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital accident, burning, poisoning, B P, sugar, T B, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకం నోట్స్ బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి చంద్రమోహన్, ప్రిన్సిపల్ కుసుమ మాట్లాడుతూ నేడు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకంలో నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమంలో నోట్బుక్స్ సుమారు ఆరు వేలు పంపిణీ చేయడం జరిగింది. అకాడమిక్ సంవత్సరంలో ఏప్రిల్ ఒకటవ తారీఖు నుండే కాలేజీలు ప్రారంభమయ్యాయి. శాఖ మంత్రి నారా లోకేష్ ఇదే ప్రమాణాలు పెంచడం, విద్యపై ప్రత్యేక దృష్టి సారించి వేయడానికి ఆయన చేసే కార్యక్రమాలకు అభినందనలు తెలుపుకుంటున్నానని కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్క పేద విద్యార్థికి.
కింద ఈరోజు text books and note books distribute చేసే కార్యక్రమాన్ని పెట్టాము. నిన్నే బుక్స్ వచ్చాయి అండ్ నిన్నటితో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది ఏప్రిల్ ఫస్ట్ నుంచి. ఇదొక కొత్త మార్పు మన ఇంటర్మీడియట్ వ్యవస్థలో. ఈ రోజు నుంచి, నిన్నటి నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ప్రభుత్వం యొక్క ఉద్దేశం పిల్లలు ఏ ఒక్క రోజు కూడా టెక్స్ట్ బుక్స్ కానీ నోట్ బుక్స్ కానీ లేకుండా ఉండకూడదు, ఏ విద్యార్థి దగ్గర టెక్స్ట్ బుక్స్ నోట్ బుక్స్ లేకుండా ఉండకూడదు అనే ఉద్దేశంతో నిన్న వచ్చినప్పటికీ ఈ రోజే డిస్ట్రిబ్యూట్ చేసి పిల్లలందరికీ అందిస్తున్నాము. ఈ సందర్భంగా సర్పంచ్ గారు, సాయి గారు రావటం జరిగింది. వారి ఎంకరేజ్మెంట్తో పిల్లలందరికీ అందించాము. అండ్ ఇక మీదట ఇంటర్మీడియట్ బోర్డులో ఇటువంటి ఎన్నో మంచి మార్పులు జరగబోతున్నాయి. అలాగే ప్రాక్టికల్ మాన్యువల్స్ కూడా అందించబోతున్నారు, యూనిఫామ్స్ కూడా రాబోతున్నాయి, మిడ్ డే మీల్ కూడా స్టార్ట్ అయింది. సో ఇటువంటి మార్పులన్నీ తీసుకొస్తున్న గవర్నమెంట్కి నా తరపు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
పల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర స్కీమ్ ద్వారా ఈరోజు జూనియర్ కాలేజ్ బుట్టాయిగూడెంలో విద్యార్థులకి నోట్ పుస్తకాలు సుమారుగా ఆరు వేల ఐదు వందల నోట్ పుస్తకాలు, అలాగే పాఠ్య పుస్తకాలు ఈరోజు పంపిణీ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి, అంటే కొత్త సంవత్సరానికి నాంది పలుకుతూ, అంటే ఇదివరకు గతంలో ఇదివరకు జూన్లోనే ఉండేది, ఇప్పుడు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా ఈరోజు అకాడమిక్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్ని స్టార్ట్ చేసే విధానంగా ఈరోజు ఈరోజు విద్యా సంవత్సరం తీసుకురావటం జరిగింది. దీని ముందుగా నారా లోకేష్ గారికి సందర్భంగా నా యొక్క అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన కాడి నుంచి విద్యా ప్రమాణాలని మేము పెంచుతాం, విద్యా ప్రమాణాలని ముందుకు తీసుకెళ్తాం, అలాగే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే విధంగా, అలాగే అభివృద్ధితో పాటు, అభివృద్ధి అంటే డబ్బులు పంచిపెడతామే కాదు, సక్రమమైన మార్గంలో దాని నుంచి సంపదను క్రియేట్ చేయాలి అనేటువంటి ఒక కృతనిశ్చయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ కార్యక్రమాలు రూపుదిద్దుతూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు ఇటువంటి పాఠ్యపుస్తకాలను ఇవ్వటం, సుమారుగా ఈరోజు ఈ కాలేజీలో సుమారు పది లక్షల రూపాయలు విలువ చేసేటువంటి నోట్ పుస్తకాలని అలాగే పాఠ్యపుస్తకాలని ఈరోజు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇటువంటి కార్యక్రమాలని ఈరోజు ప్రారంభించి మా చేతులు సర్పంచ్ గారి చేతులు.